ఇది కాస్త చిటపట అనేంత వరకు వేయించుకుంటే సరిపోద్ది. ఒక కప్పుడు కందిపప్పుని శుభ్రం చేసి తీసుకున్నాం. ఇందులోకి ఒక గ్లాసు నీళ్ళు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 4 పెద్ద సైజ్ టమాటాలు పెద్ద భాగాలుగా కోసుకున్నది ఇందులోకి వేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. రుచికి సరిపడ ఉప్పు వేసుకొని అట్లనే 1 టీ స్పూన్ కొత్తిమీర వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి దీన్ని. సో మెత్తగా ఉడికిపోయింది పప్పు మనకి. ఇందులోకి ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నుంచి తీసుకున్న రసాన్ని వేస్తున్నాను. ఒక అప్పడైంది ఇది. సో నిమ్మకాయ సైజ్ ఎందుకు పెద్దగా వేసుకోవద్దా చింతపండు అనిపించవచ్చు. మనకి ఏంటంటే టమాటా పప్పు ఇది, చింతపండు కొంచెమే పడుతుంది, టమాటాలు ఎక్కువ వేసుకుంటాం అనమాట. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, 10-12 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపక్క దంచినవి ఇందులోకి వేస్తున్నాను. 3 ఎండుమిరపకాయలు విరుచుకున్నాయి, ఓ రెబ్బ కరివేపాకు. ఇది కాస్త చిటపట అనేంత వరకు వేయించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆర్పుకొని ఈ తాలింపు చల్లగా అయినాక వండి ఉంచుకున్న పప్పును వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పుడు నీళ్ళు వేసుకొని 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే టేస్టీ అండ్ యమ్మీ టమాటా పప్పు రెడీ. సో ఇది వైట్ రైస్లో పర్ఫెక్ట్ కాంబినేషన్. నంచుకొని పాపడాలు పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సో ఈ పప్పు ఉంటే చాలు, ఇంకే రెసిపీ అవసరం లేదు. పప్పుతో కూడా మొత్తం రైస్ తినేయచ్చు, కడుపు నిండా తినొచ్చు, అంత బ్రహ్మాండంగా వస్తుంది, ట్రస్ట్ మీ. సో నేను చెప్పిన కొలతలతో చేయండి, మంచి టమాటా పప్పు మీ ప్లేట్లోకి వస్తుంది. టేస్టీ అండ్ యమ్మీ టమాటా పప్పు రెడీ.